నిన్న మా వినాయకుడి మండపం దగ్గర అయితే కోల సంబరం చేపించుకున్నాము. ఎవరు చేశారు, ఎలా చేశారో తెలియాలంటే ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ పల్లెటూరు కుర్రాడిని. మేమంతా కలిసి సంపర దొరబాబు గారి చేత కోల సంబరం చెప్పించుకున్నాము. ఈయన చేత ఎందుకు చెప్పించుకున్నామంటే ఈయన మన తూర్పుగోదావరి జిల్లాకి చాలా ఫేమస్. నేను చెప్పడం అని కాదు, ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి, మీకే తెలుస్తుంది ఎంత బాగా చేశారో. ప్రతి క్యారెక్టర్ కూడా జీవిస్తున్నారు. వీళ్ళు కోల సంబరం నేర్చుకుని 12 సంవత్సరాలు అవుతుందంట. 12 సంవత్సరాలు కూడా ఇలా కంటిన్యూగా చేస్తూనే ఉన్నారు. నాకైతే ఈ ఎరుకల సీని సోది చెప్పడం అయితే చాలా బాగా నచ్చింది. మీరు కూడా చూడండి.
అయ్యో నీ వచ్చిన మూడో రోజేనమ్మా, మీ మామగారు పోతాడే తల్లి దయగా.
మా పల్లెటూరులో అయితే ఇలాంటి కోల సంబరాలు చాలా ఫేమస్. మేము ఎక్కడ జరిగినా వెళ్తాము. వీళ్ళు చేసే ఫన్ అయితే మామూలుగా లేదు.
ఎక్కడ పోయారా? అయ్యో బాబు.
ఇప్పటికే ఈ వీడియో అయితే లెంత్ అయింది. దుర్గమ్మ తల్లి వేషం గట్రా నెక్స్ట్ వీడియోలో పెడతాను. మీకు ఎవరికైనా కోల సంబరం చేయించుకోవాలని ఉంటే సంపర దొరబాబు గారి నెంబరు స్క్రీన్ మీద పెడతాను, మీరు కాంటాక్ట్ అవ్వండి. సరే మరి ఉంటాను, బాయ్. నెక్స్ట్ వీడియో కోసం వెయిట్ చేస్తూ ఉండండి.